మృతి చెందిన ఘటన తూర్పు గోదావరి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గోపాలపురం మండలం పెద్దాపురం గ్రామానికి చెందిన వరలక్ష్మికి 25వ తేదీన పురిటి నొప్పులు రావడంతో గోపాలపురం ప్రభుత్వ ఆసుపత్రికి కుటుంబ సభ్యులు తరలించారు. ఆ రోజు వెంటనే గర్భిణికి ఆపరేషన్ చేయాలంటూ డాక్టర్లు సూచించడంతో కుటుంబ సభ్యులు అంగీకరించారు. ఆసుపత్రిలో ఉన్న మత్తు డాక్టర్ రాణి సుమారు 7 సార్లు మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన గర్భిణికి డెలివరీ కాకపోవడంతో మరుసటి రోజు బుధవారం మరలా డెలివరీకి ప్రయత్నించారు. మరలా మత్తు డాక్టర్ రాణి మత్తు ఇవ్వడంతో మత్తు నరాలకు వెళ్లి గర్భిణి అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయింది. గుండె కొట్టుకోవడం ఆగిపోవడంతో సిపిఆర్ చేశారు. అనంతరం కుటుంబ సభ్యులకు తెలియకుండా గర్భిణి వరలక్ష్మిని 108 వాహనంలో రాజమహేంద్రవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే 108 వాహనంలో గర్భిణికి డెలివరీ కావడం జరిగింది. ఇక పుట్టిన పసికందు మరణించడంతో తల్లిని ఆసుపత్రికి తరలించి ఐసీయూలో వైద్యం చేస్తున్నట్టు కుటుంబ సభ్యులకు నమ్మబలికారు. ఈ ఘటనపై రాజమహేంద్రవరం జీజీహెచ్ నుంచి గోపాలపురం ఆసుపత్రిలో జరిగిన విషాదంపై విచారణ చేపట్టారు. విచారణలో ఆసుపత్రిలో పనిచేస్తున్న వైద్యుల మధ్య సమన్వయ లోపం వల్ల తల్లి బిడ్డ మృత్యువాత పడ్డారు. మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం వల్లే ఇలా జరిగిందని గైనకాలజిస్ట్ డాక్టర్ రుబీనా స్పష్టం చేశారు. తమ వల్ల ఎటువంటి ఇబ్బంది లేదని, కేవలం అనస్థీషియా డాక్టర్ రాణి ఎక్కువ మోతాదులో మత్తు ఇంజెక్షన్ ఇవ్వడం వల్లే ఈ ప్రమాదం జరిగిందని స్పష్టం చేశారు.
ఫస్ట్ 4 సార్లు చేసిన తర్వాత నీడిలేమో పాడైపోయింది. మళ్ళీ ఇంకో నీడిల్ వేసి పోక్ చేసిన తర్వాత ఏడోసారి అలాగా బ్లడ్ రావడం మొదలుపెట్టింది. మొదలుపెట్టిన తర్వాత ఇప్పుడు నేను చూసి నాకు ఎలాగో కొంచెం ఏంటి ఇలా వస్తుంది, ఇక మన కేసుని చేసుకుంటే బాగుంటుందని నేను అన్నాను, స్టాప్ చేసేయండి మేడం, మన తర్వాత ఇది చూసుకుందామని దాన్ని మేము అక్కడే స్టాప్ చేసాము. కేసుని పోస్ట్పోన్ చేసుకున్నాము నెక్స్ట్ డేకి. ఈ లోపల వాళ్ళు బ్లడ్ అంతా అరేంజ్మెంట్ చేసుకో అని చెప్పాము. పేషెంట్ కూడా నేను అటెండర్స్కి చెప్పానండి, ఇలాగ మత్తు కుదరలేదమ్మా, అందుకనే రేపు మేము కేసు చేసుకుంటామని పేషెంట్ భోజనం చేసి అన్నం తినే అని చెప్పేసానండి. తర్వాత సెలైన్ పెట్టాము. పేషెంట్ నొప్పి అంటుంటే నొప్పి పెయిన్ కిల్లర్స్ ఇంజక్షన్ ఇచ్చి అన్నం తినేసి పడుకోండమ్మా అని చెప్పాము. ఇక్కడ మా దగ్గర ఉన్న బ్లడ్ టెస్ట్లు కూడా చేంజ్ చేసుకున్నాము, అన్ని నార్మల్ గానే ఉన్నాయండి. 25వ తారీఖు కేసు పోస్ట్ చేసుకున్నామండి. 10:30 ఆ టైంకి కేసు ఏమో మేము ఆపరేషన్ గదికి తీసుకుని వెళ్ళాము. అక్కడ మత్తు ఇచ్చిన వెంటనే ఆమె ఒక పడుకొని.